Jaganmohan Reddy Hyderabad పర్యటనపై పచ్చ మీడియా ప్రవచనాలు ఇంకా మారుమోగుతూనే ఉన్నాయి, అవి రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. మీడియాలో ఒక అగ్రస్థానాన్నే సంపాదించిన పచ్చ మీడియా ఒకే మూసలో పోసినట్టు వీళ్ళందరూ సాయంత్రం సమావేశమై కోఆర్డినేషన్తో మాట్లాడినట్టుగా అన్ని ఛానల్లో మాట్లాడుతున్నారు. ఒక్కొక్క విషయాన్ని మనం ఒక్కొక్క వీడియోలో చెప్పుకుందాం. ఈరోజు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు స్పెషల్ ఫ్లైట్లో వచ్చాడు. స్పెషల్ ఫ్లైటు గంటకు ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, దాదాపు యాభై లక్షలు ఖర్చు పెట్టి వచ్చాడు, ఇది అవసరమా అనేది వాళ్ళ చర్చ. జగన్మోహన్ రెడ్డి యాభై లక్షలు ఖర్చు పెట్టి స్పెషల్ ఫ్లైట్లో వచ్చాడు. ఎక్కడి ఖర్చు పెట్టాడు? ఎవరి డబ్బులు ఖర్చు పెట్టాడు? అసలు యాభై లక్షలు అయిందా కాలేదా? అయితే ఎవరి డబ్బులు ఖర్చు పెట్టాడు? ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెట్టాడా? ప్రజా డబ్బులు ఖర్చు పెట్టాడా? ఈ పచ్చ మీడియా డబ్బులు ఖర్చు పెట్టాడా? ఆయన డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడా అనేది చూడాలి. ఆయన స్పష్టంగా ఆయన ప్రైవేట్ విమానంలో వచ్చాడు, ప్రైవేట్గానే ఖర్చు పెట్టుకున్నాడు. ఆయన ఎప్పుడు కూడా తన సొంత పనిలో పోయినప్పుడు ప్రభుత్వ ఫ్లైట్ కానీ ప్రభుత్వ హెలికాప్టర్ కానీ వాడు. దానికి ఎవరైతే ఈ విమర్శలు చేసే పచ్చ మీడియా ఉందో వాళ్ళు భుజాన మోస్తున్న కొంతమందిని చర్చించుకుందాం. వాళ్ళు ప్రధానంగా భుజాల మీద మోసేది ఎవరినాయంటే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని, ఆయన కొడుకు లోకేష్ని, ఆయన పక్కనే పవన్ కళ్యాణ్ని. వీళ్ళ ముగ్గురిని కాలికి మట్టి అంటకుండా అరిచేతుల్లో పాదాలు పెట్టుకొని అలా పైకి లేపి చూపెడతా ఉంటారు. ఒకళ్ళిద్దరు మాట్లాడుతూ ఉంటే అయితే జుగుప్సాకరంగా కూడా ఉంటుంది వాళ్ళు మాట్లాడుతూ ఉంటే. అసలు దేవుడని, దైవమని, లేకపోతే ఏంటో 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 పూస్తారు. సరే, వాళ్ళు ఏం పొగుడుకుంటారో పొగుడుకొని, దాంట్లో మనకేమీ అభ్యంతరం లేదు. కానీ ఎదుటి వాళ్ళని కంపేర్ చేసేటప్పుడు మరి చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ లేస్తే ఆంధ్ర నుంచి తెలంగాణకు వస్తారు. వీళ్ళ నివాసం హైదరాబాద్ నగరమే.
డ్యూటీకి పోయినట్టు పొద్దున బండికి పోయి మళ్ళీ సాయంత్రం బండికి వస్తారే, అట్లా పోయి ఏపీని ఒక్కసారి దర్శనం చేసుకొని మళ్ళీ హైదరాబాద్కు వస్తారు. ఉంటే ఒక రోజు రెండు రోజులు ఉంటారు, మళ్ళీ హైదరాబాద్కు వస్తారు. ఈ వచ్చినప్పుడు పోయినప్పుడు ఉన్న హెలికాప్టర్లు, ఈ ఫ్లైట్లు ఉన్నాయే, ఈ పక్క ప్రభుత్వానికి సంబంధించినవి. ప్రభుత్వ ఖర్చుతో నువ్వు తిరగటానికి, మీరు ఇళ్ళల్లో తిరగడానికి ఎట్లా సాధ్యం అది? ఆ డబ్బు ఏంటి? జనరల్గా గతంలో ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఒక హెలికాప్టర్ కొనుక్కుంటే ముఖ్యమంత్రి గారికి జిల్లాలు తిరగడానికి కానీ, ఏదన్నా సంభవించినప్పుడు ప్రత్యేకంగా చూడడానికి కానీ వెళ్ళాల్సి వస్తే హెలికాప్టర్ ఉపయోగించేవాళ్ళు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి గారికి హెలికాప్టరు, ముఖ్యమంత్రి కొడుకు హెలికాప్టరు, పవన్ కళ్యాణ్ అంటే డిప్యూటీ సీఎం కూడా ఒక హెలికాప్టరు. ఇవి చర్చిద్దాం. చంద్రబాబు నాయుడు గారికి హెలికాప్టర్ ఉంది సరే, తిరుగుతున్నాడు, ఒకటి ఆలోచిద్దాం అట్లా. లోకేష్ కిందకి హెలికాప్టరు? లోకేష్ ఏంటి? చంద్రబాబు కొడుకు కావచ్చు, కానీ క్యాబినెట్లో మంత్రేగా. మంత్రులు ఇరవై ఐదు మంది ఉన్నారు. మరి ఇరవై ఐదు హెలికాప్టర్లు కొనియండి, తలా ఒక హెలికాప్టరు. వాళ్ళందరూ కూడా తిరుగుతారు. వాళ్ళకంటే లోకేష్ ఏంటి డిఫరెన్స్? ఆయన కూడా క్యాబినెట్ మినిస్టరే కదా, మరి ఆయనకు ప్రత్యేకత ఏంటి? చంద్రబాబు నాయుడు కొడుకు కావడం తప్ప. కొడుకైతే హెలికాప్టర్ ఇవ్వచ్చా? ఖర్చు పెట్టవచ్చా ప్రభుత్వ సొమ్మంతా? ఆయన ఏ క్యాబినెట్కి అయితే ప్రాతినిధ్యం వహిస్తున్నాడో ఏ శాఖకు, ఆ శాఖకు సంబంధించిన వరకు ఆయన బాధ్యతలు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటి? ఈ రెండు ఆయన డిప్యూటీ సీఎం. డిప్యూటీ సీఎం కూడా డిప్యూటీ సీఎం అని నువ్వు నేను అనుకుంటేనే డిప్యూటీ సీఎం, ముఖ్యమంత్రి అంటే డిప్యూటీ సీఎం. ఆయన ఒక క్యాబినెట్ మినిస్టరే. రాజ్యాంగంలో డిప్యూటీ సీఎం ఉండదు. ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నేను డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నా అని ఉండదు. ఆయన క్యాబినెట్లో మంత్రిలాగానే ప్రమాణ స్వీకారం చేయాలి. మంత్రి గత ప్రభుత్వంలో ఐదుగురు డిప్యూటీ సీఎంలు ఉండేవాళ్ళు. మరి ఐదుగురు హెలికాప్టర్లు పట్టుకొని తిరిగారా నీలాగా? డిప్యూటీ సీఎం అనే వ్యక్తి పరిపాలనలో భాగంగా ముఖ్యమంత్రి గారు ఒక డిప్యూటీ సీఎంను ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఒకళ్ళు పెట్టొచ్చు. కానీ ఆయనకు ప్రత్యేకమైన హోదా డిప్యూటీ సీఎంకి ఏమీ ఉండదు. ఆయన ఒక క్యాబినెట్ మినిస్టరే, మిగతా మినిస్టర్లతో సమానమే. మరి వీళ్ళ ముగ్గురు కూడా హెలికాప్టర్లు వేసుకొని తిరుగుతూ ఉంటే, ఖర్చు పెడుతూ ఉంటే ఈ పచ్చ మీడియా కనపడలేదా అని నేను అడుగుతా ఉన్నా. ఆ ఖర్చు ప్రజల సొమ్ము ఎంతైనా ఖర్చు పెట్టొచ్చా? ప్రజల సొమ్ము ఎంతైనా ఖర్చు పెట్టొచ్చా? అదే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టుకుని ఆయన ప్రైవేట్ విమానంలో ఆయన ఖర్చు పెట్టుకుంటే ఆయనకి ఈ డబ్బు ఎక్కడిది అని ఈ పచ్చ మీడియాకు నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. రోడ్లెమ్మటి సైకిల్ వేసుకొని తిరిగిన జర్నలిస్టులు కదా మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. మరి మీరు ఈ ఛానల్ పెట్టి ఇన్ని కోట్ల రూపాయలకు అధిపతులు అయినారు, ఈ డబ్బు ఎక్కడిది అని అడుగుతున్నా నేను. మీ ఛానల్లో మీరు చర్చించే ముందు మీ ఛానల్కు ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఆ పెట్టుబడి ఎక్కడి నుంచి వచ్చింది, ఆ బిల్డింగ్లు ఎక్కడివి, ఈ పెట్టుబడి ఎక్కడిది, ఆ ఛానల్ పెట్టుబడి ఎక్కడిదో చెప్పి మీరు ఎదుటివారిని విమర్శించండి. మీరు మీ ఛానళ్ళకు పెట్టుబడులు వస్తాయి. మామూలుగా తిరిగినోడు కార్లలో తిరుగుతాడు, కార్లో తిరిగినోడు ఫ్లైట్లో తిరుగుతాడు, ఫ్లైట్లో తిరిగినోడు బిల్డింగ్లు కడతాడు. ఓ పదంతస్తుల బిల్డింగ్లు కూడా ఛానళ్ళకు కట్టుకుంటున్న వాళ్ళు కూడా కనపడుతూ ఉన్నారు. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడి? ఈ మీ సొంత డబ్బులు. మరి మీకెక్కడి? రోజు కూలికి పోతే కూలోడికి వచ్చేది ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల రూపాయలు. మరి మీరు కూలికి పోవటం కూడా లేదు కదా. మరి కేవలం ఎనిమిది వందల రూపాయలు రోజుకున్నట్టయితే ఇంత డబ్బు మీకు ఎక్కడిది అంటే బిజినెస్లో వచ్చి. అలాంటి బిజినెస్లు ఎవరికి ఉండకూడదా? జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు పుట్టక ముందే నాకు తెలుసు తొంభై ఏడు తొంభై ఎనిమిదిలోనే ఆయన ప్రాజెక్టులు కట్టేసి ఆయన విద్యుత్ ప్రాజెక్టులతోని ఆయన బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఆయన ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులోనే బిజినెస్ స్టార్ట్ చేశాడు. మరి అలాంటి వ్యక్తికి డబ్బు ఉండదు ఆ బిజినెస్లో? కానీ మీకు మాత్రం సైకిల్ మీద తిరిగినోడు కార్లలో తిరుగుతాడు, కార్లలో తిరిగినోడు పదంతస్తుల బిల్డింగ్లు కడతాడు, మీకు మాత్రం డబ్బులు ఉంటాయా? ఈ డబ్బు ఎక్కడదని ప్రశ్నించకూడదా? నిజంగా మీకు దమ్ముంటే, మీ ఛానళ్ళకు దమ్ముంటే ఖచ్చితంగా ఆ ఛానళ్లకు ఆ పెట్టుబడి ఎక్కడిది, ఆ డబ్బు ఎక్కడిది, ఎవరు పెట్టారు, మీరు జరుగుతున్న ఈ అనుభవిస్తున్న ఈ ఈ డబ్బంతా ఎక్కడిదో మీరు చెప్పి ఎదుటి వాళ్ళని ప్రశ్నిస్తే బాగుంటుంది. అందుకని పచ్చ మీడియా మీకు నచ్చకపోతే పిచ్చిగా మాట్లా ఆ పచ్చ మీడియాని ఎందుకు పెడుతున్నామంటే మీరు అందరు కలిసి ఒకటే ఎజెండాతో పోతున్నారు కాబట్టి, లేకపోతే ఆ పేరు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, వ్యక్తిగతంగానే మాట్లాడవచ్చు. కానీ అలాంటి మాటలు మాట్లాడేటప్పుడు మిమ్మల్ని మీరు కూడా ప్రశ్నించుకోండి. ఒక ఏళ్ళు ముందుకు చూపెడితే నాలుగేళ్ళు మిమ్మల్ని చూపెడతాయి అనే దాన్ని మర్చిపోవద్దని చెప్తున్నా.